Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈ రోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము మూడో వచనంలోని మొదటి భాగము, యెహోవా యందు నమ్మికయుంచి మేలు చేయుము. దావీదు తన అంతరంగములో మాట్లాడుకుంటూ అంటున్న మాట ఈ మాట, యెహోవా యందు నమ్మికయుంచి మేలు చేయుము అని. కీడు చేయు వారికి కీడు చేసేవారున్నారు, మేలు చేసేవారికి మేలు చేసేవారు ఉన్నారు. అయితే కీడు చేసేవారికి మేలు చేసేవారు ఎవరున్నారు అని ప్రశ్నించుకుంటే, దేవుని యందు నమ్మికయుంచి ప్రభువైన యేసుక్రీస్తుని తమ సొంత రక్షకుడిగా అంగీకరించి క్రీస్తును ధరించుకున్నవారు అని జవాబు ఇవ్వటంలో సందేహమేమీ ఉండదు. ఎందుకు అని అంటే, దేవుడు చెడిపోయిన ఈ లోకమును పాపము చేయుచు నాశనం అవుతున్న లోక నివాసులనందరినీ ప్రేమించి తన అత్యున్నతమైన సింహాసనము దిగి పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో నిత్యము ఆరాధించబడుతున్న వాక్యమై ఉన్న దేవుడు పాపము చేసి నాశనం అవుతున్న లోక నివాసులందరినీ ఆ నాశనము నుండి తప్పించుటకు, ఆయన రక్తము ద్వారా విడిపించుటకు రక్తమాంసములలో పాలివాడై ఈ భూమి మీదకు శరీరధారి అయి వచ్చి మనుషుల మధ్య నివసించాడు. ఆయనను ప్రేమించని, అంగీకరించని వారు ఆయన శరీరమును పొడిచి హింసిస్తూ బాధిస్తుంటే వారి కోసం, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు, వీరిని క్షమించండి అని ప్రార్థించిన ఆ ప్రేమ స్వరూపియందు నమ్మికయుంచిన ఈ దేవుని సంబంధులు క్రీస్తును ధరించుకున్న ఈ క్రీస్తు యేసు యొక్క స్నేహితులు మాత్రమే చెడ్డవారికి, దుష్కార్యములు చేయువారికి, గడ్డి వలె త్వరగా ఎండిపోవు వారికి, పచ్చని కూర వలె వాడిపోయే వారికి మేలు చేస్తారు. ఏ విధంగానంటే వారి చెడు పనులలో నుండి, అలవాట్లలో నుండి, వ్యసనములకు బానిసలై బయట పడనటువంటి చెడుతనము, బానిసత్వము నుండి బయటకు వచ్చునట్లుగా మేలు చేస్తారు. అంతేకాకుండా దుష్కార్యములు చేయుచు గడ్డి వలె ఎండిపోకుండునట్లును, పచ్చని కూర వలె వాడిపోకుండునట్లును వారికి శాశ్వతమైన మార్గమును గూర్చి బోధించి నిత్యనాశన పాలు కాకుండునట్లు దేవుని అందలి నమ్మకముతో వారికి మేలు చేస్తారు. అవును, ఇది కేవలము దేవుని యందు నమ్మికయుంచి మేలు చేసే మేలు. ఈ లోకమే శాశ్వతము, ఈ లోకములో ఉన్నవే శాశ్వతము. ఇక్కడ బ్రతికియున్న రోజులన్నీ తినాలి, తాగాలి, సుఖించాలి అనే అపోహలో జీవిస్తూ చెడు వ్యసనాలకిని పాపమునకును బానిసలై దేవునికి దూరమవుతున్న వారికి నీతిమంతులు చేయు మేలులు సత్యమును బోధించి ఆ సత్యము నుండి వారు తప్పిపోకుండునట్లుగా ప్రయాసపడుతూ వారికి దేవుని యొక్క ఆత్మ సహాయముతో సర్వసత్యములోనికి నడిపిస్తారు. కీడికి ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక జీవిస్తారు. మేలే చేస్తారు కానీ కీడు ఎంత మాత్రమును చెయ్యరు. నీవు వారిని చూసి వ్యసన పడక మత్సర పడక వారికి మేలు చేయుము. వారికి మేలు చేయు ఆలోచన చేయుట ఇది నీ బాధ్యత. పాపములో చిక్కుకుపోయి బాధించబడి ఉన్న వారిని చూచి వ్యసన పడకుండా మత్సర పడకుండా వారికి మేలు చేయు ఆలోచన చేయుట ఇది నీ బాధ్యత. పాపమును విడిచి నిత్య జీవంలోనికి రావటము, శరీర కోరికలను చంపుకొనుచు శరీరాన్ని నలగొట్టుకొనుచు నీతిమంతులతో పాటు కలిసి జీవించటానికి వారు, అంటే శరీర సుఖాలకు అలవాటైన వారు వారి జీవితాన్ని మార్చుకొనుట వారికి కష్టమైన మేలు చేయమని మన ప్రభువే ఆజ్ఞాపిస్తుంటుంటే ఆయన నీకు ఈ పనిలో సహాయం చేయకుండా ఎలా ఉంటాడు? కాబట్టి ఆయన సహాయమును అడిగి వారికి మేలు చేయుము. ఆ మేలు చేసే దిశలో, అంటే ఆ మార్గములో ఆలోచన చేసి వాళ్ళకి ఆ నిత్య నరకాగ్ని గుండంలోని తప్పించేటటువంటి సత్యమును బోధించాలే తప్ప వ్యసనపడి మచ్చరపడి దేవునికి అయిష్టమైనటువంటి వారిని దూషించి అసహించుకొని అలాంటి స్వభావంతో నీ ఉంటే వ్యక్తిగతంగా దేవుని చిత్తము జరిగించని వారవే అవుతావు. ఇందుకు దేవుని యందు నమ్మిక యుంచుట అవసరము. దేవుని యందు నమ్మిక యుంచి మేలు చెయ్యి. నీవు వారికి చేసే మేలు వారు నరకపాత్రులు కాకుండా వారిని తప్పించిద్ది. నీవు ఆకాశ మండలములోని నక్షత్రములను పోలి ప్రకాశిస్తావు. యెహోవా యందు నమ్మికయుంచి మేలు చేయుము. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము స్వామి. అయ్యా, ఈ దినమంతా మీ ఏలుబడికి అప్పగిస్తా ఉంటున్నాం. ఈరోజు మీ చిత్తములో మేము ఏం చేయాలని మీ ఉద్దేశమై ఉన్నదో దానిని మాత్రమే మా జీవితంలో జరిగించండి. మీ చిత్తం కానిది ఏది కూడా మా అనుదిన జీవితంలో చోటు చేసుకొనకుండా మీ అందు భయభక్తులతో మెలకువగా జీవించినట్లు మీ సహాయాన్ని మేము అడుగుతున్నాం. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములు బహుమెండుగా కలగచేయమని ఈ ప్రార్థన యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాద సేవలో Pastor Uma Joshua.